ప్రేమకు వయసుతో సంబంధం లేదు. వయసును పట్టించుకోకుండా సరదాగా ఉత్సాహంగా గడిపే కొంతమంది తమ జీవితాన్ని సంతోషంగా మార్చుకుంటారు. ఇద్దరు వృద్ధులు సరదాగా సోషల్ మీడియా ఛాలెంజ్ లో పాల్గొన్న video ప్రస్తుతం నెట్టింట హల్చల్ చేస్తుంది. ఈ పెద్దలు ఒకరి పట్ల ఒకరు చూపుతున్న ప్రేమ, అభిమానం చాలా మందిని ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో take a look at my girlfriend అనే ఛాలెంజ్ ట్రెండింగ్ లో ఉంది. ఆ ఛాలెంజ్ లో పాల్గొన్న వృద్ధులు తమదైన శైలిలో అభినయించారు. ముందుగా ఆ వృద్ధుడు తన భార్య ఫోటోను ఫోన్ లో చూపించాడు. అనంతరం అతడి భార్య అతడి వెనుక ప్రత్యక్షమైంది. ఆ తరువాత ఇద్దరు కలిసి take a look at my girlfriend పాటకు డాన్స్ వేశారు. అతడు తన భార్య బుగ్గ పట్టుకొని ప్రేమగా నిమిరాడు. ఇద్దరు చాలా ఆప్యాయంగా కనిపించారు. ఈ video సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అచ్చా మాస్ అనే ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ లో ఈ video షేర్ అయింది. ఈ viral videos ఇప్పటి వరకు అరవై లక్షల కంటే ఎక్కువగా మంది వీక్షించారు. ఎనభై లక్షల మంది ఈ వీడియోను లైక్ చేసి తమ స్పందనలను తెలియజేశారు. అతని వయసు కేవలం ఓ నెంబర్ అని నిరూపించాడని, చివరి దశలో ఇంత సంతోషంగా సరదాగా లేకపోతే జీవితానికి అర్థం ఉండదు. క్యూట్ వీడియో, ఈ ఛాలెంజ్ విజేతలు వీరి అంటూ నెటిజన్లు కామెంట్స్ చేశారు.